Alkara Water Solution. Solution for hard water problems. Contact nine three nine nine nine.
To iDream, నా పేరు ప్రసాద్. గల్లీలో ఆడుకునే క్రీడాకారులు ఢిల్లీ స్థాయిలో ఆడే అవకాశం దక్కితే ప్రభావం ఎలా ఉంటుంది అనుకుంటే ఖచ్చితంగా వారిలో ఒక కొత్త ఉత్తేజాన్ని కలిగిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట అనే పేరుతో ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో చాలా నిష్ణాతులైన క్రీడాకారులు ఉన్నారు. వారిలో మంచి క్రీడాతత్వం ఉంది. ఔత్సాహిక క్రీడాకారులకు వెలుగులోకి తీసుకురావాలి, వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని వెలికి తీయాలన్న ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని పెట్టింది. అందులో అన్ని విభాగాలకు సంబంధించిన క్రీడలు కూడా జరిగాయి. కబడ్డీ, ఖోఖో, క్రికెట్, అలాగే అన్ని స్థాయిల్లో మిగిలిన అన్ని విభాగాలకు సంబంధించిన క్రీడలు కూడా జరిగాయి. అందులో విజేతలైన వారికి ముఖ్యమంత్రి చేతుల మీదుగా బహుమతులు అందిస్తున్న ప్రక్రియ అనేది జరుగుతుంది. ఆడుదాం ఆంధ్ర సూపర్ సక్సెస్ అయింది. ఈ ఫైనల్ పోటీలకు సంబంధించి ప్రస్తుతం మనం విశాఖపట్నం ఇంటర్నేషనల్ స్టేడియంలో ఉన్నాం. ఈ స్టేడియంలో ఎవరైతే ఫైనల్కి చేరుకున్న జట్లు ఏలూరు, విశాఖపట్నం మధ్య ఆఖరి పోటీ జరగబోతోంది. ఈ పోటీని ముఖ్యమంత్రి స్వయంగా తిలకిస్తున్నారు. ఇది ఒక కీలకమైన ఘట్టంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చాలా ఊళ్ళో క్రికెట్ ఆడుకుంటుంటాం. మనం ఆ స్థాయిలోకి వెళ్ళాలి అన్న కాంక్ష ఉన్నప్పుడు కూడా దాన్ని పూర్తి స్థాయిలో మనం ఆ స్థాయిలోకి వెళ్ళడానికి తగిన వేదిక అనేది దొరకదు. అలాంటి వేదిక కల్పించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రస్తుతం ఒకసారి మనం చూసుకుంటే ఆడుదాం ఆంధ్ర క్రికెట్ పోటీలకి మొత్తం స్టేడియం అంతా కూడా సిద్ధమైపోయింది. విశాఖపట్నం ఫైనల్కి వచ్చింది, అలాగే ఏలూరు జట్టు కూడా ఫైనల్కి వచ్చింది. ఫైనల్ ఆట అనేది ఇక్కడ జరగబోతోంది. అలాగే చాలా మంది వివిధ పోటీల్లో గెలుపొందిన వివిధ జిల్లాలకు సంబంధించిన జట్లను కూడా ఇక్కడికి బహుమతులు తీసుకోవడానికి సిద్ధమవుతున్న పరిస్థితి. ఇదొక అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. విశాఖ వేదికగా ఫైనల్ మ్యాచ్లను ఏర్పాటు చేసింది. అలాగే క్రికెట్ మ్యాచ్ ఫైనల్గా ఇక్కడ జరుగుతుంది. మొత్తం మీద క్రీడాకారులు మంచి ఉత్సాహాన్ని నింపడానికి ఇది పనికొచ్చిందని చెప్పుకోవచ్చు. చాలా మంది క్రీడాకారులని కలిసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా మంది క్రీడాకారులు ఉన్నారు, వారందరినీ కూడా కలిసే ప్రయత్నం చేద్దాం. వారి మనసులో ఏమనుకుంటున్నారు, అసలు ఈ స్థాయి వరకు వచ్చి ఇంత అంటే పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగే ఈ స్టేడియంలో తాము ఆడుతామని భావించారా? అసలు గల్లీ స్థాయిలో ఉండే వాళ్ళంతా కూడా ఈ స్థాయికి వచ్చి ఇక్కడ ఇదే వేదికగా ఆడుతామని ఊహించారా? ఇలాంటి వారి మనసులో మాటలు ఏమున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఆడుదాం ఆంధ్ర అనే ఈ కార్యక్రమం కూడా ఎంతవరకు సక్సెస్ అయిందన్నది కూడా వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఆడుదాం ఆంధ్రాలో క్రికెట్ పోటీ కూడా చాలా కీలకంగా మారింది. ఫైనల్కు ఏలూరు, విశాఖపట్నం జట్లు చేరుకునే మనతో ఏలూరుకు సంబంధించిన క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, అసలు ఆడుదాం ఆంధ్ర అనే పోటీని ఏ రకంగా ముందు రిసీవ్ చేసుకున్నారు, ఇప్పుడు ఈ స్థాయికి విశాఖపట్నం ఇంటర్నే ఇంటర్నేషనల్ స్టేడియంలో ఆడడం అనేది ఏ రకంగా భావిస్తున్నారు అనేది తెలుసుకుందాం. కెప్టెన్గా మీరు ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారండి? అసలు ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా అనుకున్నారు, ఆడుదాం ఆంధ్ర ఎలా ఉంటుంది అనుకున్నారు, ఇప్పుడు ఇప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ వచ్చింది మీకు?
ఇప్పుడు అలా మేము ఫస్ట్లో ఇలా వస్తాం అనుకోలే, జగన్ వల్ల ఇలా వచ్చాము. మా టీం అంతా మా సపోర్ట్ గట్టిగా ఇచ్చారు, దానివల్ల ఇంత దూరం వచ్చాం. మా మా టీం అందరికీ మనస్ఫూర్తి ఉదయం దండాలు.
రైట్. అంటే యాక్చువల్గా మీరు ఆడేటప్పుడు ఊర్లో ఆడేవాళ్ళు కదండి, ఇంత పోటీ ఉంటుంది ఇలా ఊహించారండి యాక్చువల్గా?
ఎప్పుడు అలా ఎప్పుడు ఊహించలేదండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్ప ఆలోచనతో ఏదైతే కింద స్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రతిభ కలిగిన ఆ క్రీడాకారులు ఉంటారో వాళ్ళందరినీ వెలికి తీయాలని గొప్ప లక్ష్యంతో ఆయన చేసే ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి కింద స్థాయిలో ఎక్కడ చిన్న చిన్న గ్రౌండ్లో ఆడుకునే మేము కూడా ఈరోజు ఇలా ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడే క్రికెటర్స్ ఆడే గ్రౌండ్లో రా వచ్చి మేము కూడా ఆడడం మాకు చాలా ఇది ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. దీనికి ఇంత మాకు అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లాగే మాకు అన్ని రకాలుగా సహాయ సహాయ సహకారాలు అందించిన మా ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఆళ్ళ నాని గారికి, అందరికీ కూడా మా గ్రామ పెద్దలకి, మా మేము ఏలూరు ఫిరంగిల దెబ్బ ట్వంటీ థర్డ్ డివిజన్ నుంచి వచ్చామండి. మా గ్రామం నుంచి మా గ్రామ పెద్దలు కూడా ప్రతి మాతో పాటు ప్రతి మ్యాచ్లో మాకు తోడుగా ఉంటూ మాకు ప్రోత్సాహం అందించారు. కావున ఈ సందర్భంగా మా గ్రామానికి, మా డివిజన్ ప్రజలకి, అలాగే మా శాసనసభ్యుల వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రత్యేకంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో మేమందరం కూడా రుణపడి ఉంటామండి. మాలాంటి పేద కుటుంబాల్లో పుట్టి కింద స్థాయిలో ఎవరైతే గుర్తింపు లేక ప్రతిభ ఉన్నా కానీ గుర్తింపు లేక మిగిలిపోతున్నామో ఈ కార్యక్రమం ద్వారా అలాంటి మాలాంటి ఎంతోమంది కొన్ని వందల మంది వేల మంది క్రీడాకారులు వాళ్ళ యొక్క టాలెంట్ నిరూపించుకునే గొప్ప అవకాశం వచ్చిందని భావిస్తున్నాను.
రైట్ అండి. బ్రదర్ మీరు చెప్పండి, అంటే కోచ్గా మీరు ఉన్నారు కదా, అంటే జనరల్గా మనం గ్రామాల్లో ఆడే ఆటలు లేదా సినిమాల్లో ఇలాంటి సిచ్యువేషన్స్ చూస్తుంటాము. ఇంతగా పోటీ, చాలా టీములతో పోటీ పడడం, ఈ స్థాయికి రావడం అనేది చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది సార్? అంటే మీరు కోచ్గా వ్యవహరించి వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఫైనల్గా వచ్చారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మా యొక్క ప్లేయర్స్ చాలా కష్టపడి మరి కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో మా సాంబా గారి ద్వారాగా వాళ్ళందరూ కూడా మంచి స్థానం పట్టించి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేము స్టార్టింగ్లో ఇది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. రాను రాను మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో గ్రామ స్థాయిలో ఉన్న క్రీడాకారులకి మంచి అవకాశం, ఇంకా బాగా ఆడిన వాళ్ళకి ఒక మంచి లైఫ్ని ఏర్పాటు చేస్తారని భావిస్తూ మరి మా యొక్క టీంకి ముఖ్య ఇదైనటువంటి సాంబ గారికి, మా కార్పొరేటర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి ప్రతినిత్యము సజెషన్స్ ఇస్తూ మంచి కోచింగ్ ఇస్తూ మరి వాళ్ళని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మా నియోజకవర్గ నాని గారికి కూడా మరి మాకు చాలా చాలా తోడ్పాటునిచ్చారు, ఆయన కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి మీకు ఈరోజు ఫైనల్స్లో మేము గెలుస్తాం అని మేము దృఢ సంకల్పంతో చెప్తున్నాం. ఏ టీం వచ్చినా సరే మేము ఆడుదాం ఆంధ్రలో ఫస్ట్ ప్లేస్ను సంపాదించి కప్పును తీసుకెళ్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. Thank you so much.
Sir ఒకటి సార్, అంటే గ్రా అంటే మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, చాలా మంది గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఆడే క్రీడాకారులు ఉంటారు, కానీ అవకాశం రాదు, ఒక వేదిక దొరకదు. అలాంటిది ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం అనేది మంచి వేదికగా ఉందని మీరు అనుకుంటారా?
ఎస్, ఇది మంచి ప్లాట్ఫామ్ అండి. కింది స్థాయిలో, గ్రామ స్థాయిలో ఈ యొక్క ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితుల్లో, రికమెండేషన్ పరిస్థితుల్లో మంచి వాళ్ళకి గ్రామ స్థాయిలో అలాగే సెక్రటరీ స్థాయిలో ఇలాంటి అవకాశాన్ని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇలాగ పైకొచ్చి మంచి పేరు తెచ్చుకున్న ప్లేయర్స్ కూడా నేను ఆదాబేస్ చెప్తూ ఈ కార్యక్రమం చాలా విజయవంతం అవ్వాలి, ప్రతి సంవత్సరం కూడా చేయాలి. ఈ స్థాయిలో సరి జరిపి ఆటగాళ్ళని వెలికి తీసి ఈ దేశానికి ఉపయోగపడే క్రీడాకారులుగా తయారు చేయాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you so much sir.
Brother, మీరు ఇప్పుడు ఇందులో ఆడుతున్నారు కదా, ఫైనల్కి ఆడుతున్నారు కదా, అంటే మీకు ముందున్న ఆలోచన ఏమైనా ఉందా? అంటే ఇక్కడ నుంచి ఇంకా పై స్థాయికి ఎదగాలి, అలాంటి దానికి ఈ ఆడుదాం ఆంధ్ర అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అవుద్దని అనుకుంటున్నారా?
అనుకున్నాను సార్. ఇక్కడ జగన్ గారు ఏంటంటే పెట్టారు కాబట్టి వీటిల్లో నుంచి కొంతమందిని ఎలాగైనా కష్టపడి బాగా ఆడే వాళ్ళని కొద్దిగా పై స్థాయికి తీసుకెళ్ళేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
రైట్ రైట్ అంటే మీరు ఎంతమంది, ఎన్ని జట్లని మీరు ఫేస్ చేశారు ఈ ఫైనల్కి రావడానికి? ఎలాంటి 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 అనుభవం వచ్చింది యాక్చువల్గా? అంటే మన గ్రామంలో సరదాగా ఆడుకుంటుంటాం, ఇక్కడికి వచ్చేటప్పటికి పోటీ అనేది ఉంటుంది, గట్టి పోటీ ఉంటుంది. ఎన్ని టీంలు ఎదుర్కొన్నారు, ఎలా ఎలాంటి ఫైట్ ఎదుర్కొన్నారు?
చాలా ఎదుర్కొన్నామండి. పదిహేను టీముల దాకా ఎదుర్కొన్నాం. చాలా కష్టపడి ఇక్కడికి వచ్చాం ఈ స్థాయికి.
రైట్, ఎవరున్నారు ఏలూరు నుంచి?
దీంట్లో జస్విన్
ఏలూరు జట్టులో తురుపు మొక్కలు అని మనం అంటాం కదా, తురుపు మొక్కలు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆట ప్రతిభ కీలకంగా ఉంటుంది ప్రతి టీం టీంలో కూడా, ప్రతి పోటీలో కూడా. మీరు చెప్పండి సార్, వీళ్ళు ఏ రకంగా రాణిస్తున్నారు? యాక్చువల్గా పదిహేను టీంలు ఎదుర్కొన్నారు కదా, ఎవరెవరు ఎలా రాణించారు?
సార్, ఇప్పటి వరకు మేము మా సచివాలయం స్థాయి నుంచి ఈరోజు ఈ ఈ ఈ గ్రౌండ్లోకి రావడానికి మేము పదిహేను టీముల్ని గెలిచి విన్ అయ్యి ఈరోజు ఈ స్టేడియంలో రావడం జరుగుతుంది, ఫైనల్ రావడం జరిగింది. మా టీంలో ప్రధానంగా జాన్, అలాగే లోహిత్, అలాగే జ జశ్వంత్, అలాగే తేజ, హనుమ, ఇలాగ వీళ్ళందరూ నిజంగానే జాతీయ స్థాయిలో ఆడగలిగే క్వాలిటీ ఉన్న ప్లేయర్స్ సార్ వీళ్ళు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన ఈ ఆడుదాం ఆడుదాం కార్యక్రమం ద్వారా వీళ్ళందరికీ కూడా ఒక గుర్తింపు వచ్చి వీళ్ళకి మంచి భవిష్యత్తు రావాలని జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళకి ఒక వీళ్ళకి ఒక టాలెంట్కి మంచి కోచింగ్ ఇప్పించి వాళ్ళని మంచి రంజీ టీమ్గా ఐపీఎల్కి తీసుకెళ్లే అవకాశం కల్పించాలని మీ అందరి ద్వారా మేము కోరుతున్నాం sir. Thank you.
Right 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 brother, మీరు ఎలా ఫేస్ చేశారు? పదిహేను టీంలు ఆడారు కదా, మీరు ఏంటి ఆల్రౌండరా లేదంటే బౌలరా? ఓకే, ఎలా ఫేస్ చేశారు మొత్తం మొత్తం టీంలో ఎలా రాణించారు మీరు?
ప్రతి మ్యాచ్ కష్టంగానే జరిగింది. కానీ మా వాళ్ళు ఎక్కడా ఏమీ భయపడకుండా, ఏం చేయకుండా టీంని అందరినీ నమ్ముకుని మేము గెలుస్తామని నమ్మి గెలిచాం.
రైట్ రైట్ అంటే రకరకాల టీంలు మీరు ఫేస్ చేసి ఉంటారు కదా, ఎలాంటివి ఎదురయ్యాయి? జనరల్గా మనం మనం సొంత టీంలో మనం మనం బౌలింగ్ వేసుకోవడం వేరు, ఎదురు ప్రత్యర్థి టీం బౌలింగ్ని తట్టుకోవడం వేరు, అలాగే బ్యాటింగ్ కూడా చేయడం వేరు కదా. ఎలాంటి మనకు ప్రధానంగా ఏ జట్ల నుంచి ఎక్కువగా పోటీ అనిపించింది మీకు?
మాకు ప్రతి మ్యాచ్ ఫైనల్ లాగే జరిగింది.
ఓకే,
మాకు అదే ప్లస్. ఇప్పుడు ఫైనల్ కూడా ఫైనల్ లాగే ఉంటుంది. మాకు ఫస్ట్ మ్యాచ్ నుంచి ఫైనల్ లాగే ఉంది. సో ఇది కూడా ఫైనల్ అంతే.
రైట్ మీరు ఏం కోరుకుంటున్నారు? ఆడుదాం ఆంధ్ర నుంచి ఇప్పుడు ఫైనల్కి వచ్చారు కదా, ప్రభుత్వానికి ఏం కోరుకుంటారు? అంటే ఇక్కడ ఖచ్చితంగా మంచిగా రాణిస్తే మీరు ఇంకా మంచిగా ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని ఏమైనా కోరుకుంటారా ప్రభుత్వానికి?
బాగా ఆడిన వాళ్ళు ప్రతి టీంలో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళందరికీ ఒక టీంకి చెప్పి అంతమంది అని చెప్పి మంచి ప్లేయర్లు అందరినీ తీసుకుని వాళ్ళకి కోచింగ్ కానీ ఏమన్నా ప్రొవైడ్ చేస్తే గవర్నమెంట్ అందరికీ హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా. మీరు చెప్పండి, ఎలా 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 ఉంది మీ ఎక్స్పీరియన్స్? మొత్తం ఫైనల్కి వచ్చారు కదా.
చాలా అంటే చాలా బాగుంది. టీంతో కోఆర్డినేట్ అవ్వడం, మా టీం చాలా బాగుంది. ఎప్పుడో ఎక్కడో ఏలూరులో ఉన్న టీంని ఇక్కడ స్టేడియంలో అందరి ముందు, అదే ఇండియా వర్సెస్ ఇండియా అలాంటి స్టేడియంలో ఆడడం మా టీం అందరికీ చాలా ఆనందంగా ఉంది. అండ్ నాకు ఇంకా బాగుంది మా టీం ఇక్కడికి రావడం. ప్లస్ మా టీం చాలా బాగుంది, కప్పు కొడదామని అనుకుంటున్నాము. ఆ స్ట్రగుల్ మాకు తెలుసు, ఎక్కడి నుంచి వచ్చామో, అది మేము అందరం సాధిస్తామని కోరుకుంటున్నాం.
రైట్ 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 బ్రదర్, ఎలా ఉంటుంది ఈ స్టేడియం? ఇంటర్నేషనల్ స్టేడియం పిచ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది కదా, ఖచ్చితంగా ఫేస్ చేయగలుగుతారా విశాఖపట్నం జట్టుని?
ఎస్ అండి, మేము ఫేస్ చేస్తాం. ఫస్ట్ నుంచి అనుకున్నాం మేము మ్యాచ్ ఈ టోర్నమెంట్ గెలుస్తామని. అలాగే ఆడాం, అలాగే కష్టపడ్డాం, ఫస్ట్ నుంచి అలాగే ఆడాం. ఈ ఫై ఈ మ్యాచ్ కూడా గెలుస్తామని అనుకుంటున్నాం.
Thank you very much. ఇది చూసుకున్నాం కదా, తగ్గేదేలే అంటున్నారు మొత్తం మన ఏలూరు టీం అంతా కూడా. అయితే అవకాశం దక్కాలే కానీ ప్రతిభ ఉన్న క్రీడాకారులు చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. వారందరూ కూడా ఒక వేదిక ఇవ్వాలి అన్న ప్రధానమైన ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి మంచి ఫలితం వచ్చిందని అనుకోవాలి. ఇది ప్రతి ఏటా జరగాలి, ఎందుకంటే క్రీడాకారులకు మంచి వేదిక ఇస్తే వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. చాలామంది క్రీడలనే నమ్ముకుంటారు, అందరూ చదువు చదువు అనేది కాదు, క్రీడల నుంచి కూడా మరింత ప్రోత్సాహం రావాలి, ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకునేవారు, స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు సంపాదించాలనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటి వారందరూ కూడా ఇప్పుడు ఆడుతున్నట్లుగా మనం భావించారు, చాలా బాగా రాణించారు వారంతా కూడా. ఇంకా వారందరూ కూడా తగిన తర్ఫీదు ఇస్తే ఆ అంటే ఇంటర్నేషనల్ జట్లు కూడా ప్రాతినిధ్యం వహించే విధంగా వారందరూ కూడా అవకాశం దక్కాలని ఐ డ్రీమ్ కోరుకుంటుంది. కెమెరామెన్ మూర్తితో ప్రసాద్, ఐడ్రీమ్ మీడియా, విశాఖపట్నం.